ఒక చిన్న బాలుడు రాజు చేస్తున్న మహాసర్పయజ్ఞాన్ని ఆపేశాడని చెబితే నమ్మగలరా? ఆ చిన్న పిల్లాడి వల్లే ఈ రోజు కూడా నాగుపాములు ఇంకా బతికే ఉన్నాయి. ఆ బాలుడు ఎవరో తెలుసా? ఈ రోజు మనం వినబోయేది దేవతలు నాగదేవతలు కూడా గౌరవించిన బాల బ్రహ్మర్షి Aasthika మహర్షి కథ. జనమేజయ మహారాజు తన తండ్రి కోరిక మేరకు తక్షకుడిపై కోపంతో సర్పయజ్ఞం ప్రారంభించాడు. ఆ యజ్ఞంలో వేలాది నాగుపాములు అగ్నిలో పడుతూ ప్రాణాలు కోల్పోతున్నాయి. ఇది చూసిన దేవతలు నాగదేవతలు భయపడ్డారు. ఇలా జరిగితే నాగుల జాతి అంతరించిపోతుందని అందరూ ఆందోళన చెందారు. అష్టికుడు అనే బాలుడు ఋషి జరతకరుడు మరియు నాగకన్యకి పుట్టినవాడు. అష్టికుడు జన్మతోనే జ్ఞానం, ధర్మం కలిగినవాడు. ఈ బాలుడు యజ్ఞవాటికలోకి వెళ్లి, ఓ మహారాజా, ధర్మం అంటే ప్రతీకారం కాదు. నాగుల జాతి మీకు శత్రువులు కావచ్చు, కానీ ఈ సృష్టిలో వారికి కూడా జీవించే ఒక స్థానం ఉంది. మీరు వాళ్ళ జాతిని ఇలా అంతరింపజేయడం న్యాయం కాదు అని ప్రార్థిస్తాడు. ఆ పిల్లవాడు చెప్పింది నిజమే అని గ్రహించిన మహారాజు ఆ యజ్ఞాన్ని ఆపేస్తాడు. అష్టికుడి మాట వల్లే తక్షకుడితో సహా వేలాది నాగదేవతల ప్రాణాలు